Wish you very happy Sankranti 2024. ఈ ఇయర్లో అందరూ కూడా సక్సెస్ఫుల్గా మీరు పెట్టుకున్న ఇన్ టైంలో మీ గోల్స్ రీచ్ అవ్వాలని, ఓకే ఓకే సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు లైవ్ తీసుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, like 18th January 18th, 2024 Tally Prime with GST 4.0 latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ యొక్క బ్యాచ్లో ఎవరైతే Tally Prime పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటున్నానో అలాంటి వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. చాలామంది టాలీ నేర్చుకోవాలని చాలామందికి ఉంటుంది. Tally Lokesh యూట్యూబ్ ఛానల్లో మీరు ఆల్మోస్ట్ చాలా వరకు కంటెంట్ చూసి రియల్ టైంలో వర్క్ చేసే పర్సన్స్ కానీ రిమైనింగ్ పర్సన్స్ కానీ వాళ్ళకి తెలియని ఆప్షన్స్ అన్నీ కూడా మన ఛానల్ చూసి నేర్చుకుంటూ ఉంటారు, బాగుంటుంది. సో ఈ యొక్క ఇయర్లో 2024 Tally Prime with GST online new batch ఫ్రీగా అనేది ఒక బ్యాచ్ నేను సంక్రాంతికి పెట్టున్నాను. సో బ్యాచ్కి ఓన్లీ 30 మెంబర్స్ మాత్రమే ఉంటారు. ఓకే, అలాంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో 30 మెంబర్స్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిల్ అయిపోయాయి అన్నీ కూడా. ఎవరైతే టాలీ నేర్చుకోవాలి అనుకుంటారో ఓకే, అలాంటి వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి మీరు నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. బ్యాచ్కి 30 మెంబర్స్ ఉంటారు. ఓన్లీ వన్ బ్యాచ్ మాత్రమే నేను ఫ్రీగా పెట్టున్నాను. Only material cost, certification cost మాత్రమే నేను తీసుకుంటున్నాను. రిమైనింగ్ కోర్స్ ఫీజు అంతా కూడా మీకు ఫ్రీగానే. ఇంకొకటి, సర్టిఫికేషన్ అనేది డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచే వస్తుంది. ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్, మీరు అబ్రాడ్స్ కూడా ఈ సర్టిఫికేషన్ మీకు ఉపయోగపడుతుంది. తర్వాత టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచే మీకు మెయిల్ అనేది ప్రొవైడ్ చేస్తారు, ఈమెయిల్ ఐడి. సో తర్వాత పాస్వర్డ్, ఈ రెండు వస్తాయి. మీకే సపరేట్గా ఒక పోర్టల్ వస్తుంది. ఆ పోర్టల్లో మీరు నేను చెప్పిన కంటెంటే కాదు, ఇంకా మీరు ఎక్స్ట్రాగా కంటెంట్ అనేది నేర్చుకోవచ్చు. థియరీ వీడియోస్ ఉంటాయి, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, జాబ్ పోర్టల్ ఉంటుంది. ఇండియాలో అకౌంటెంట్ జాబ్స్ ఎక్కడున్నా కూడా మీకు రీచ్ అవుతాయి. సో మీరు ఆ పోర్టల్లోనే డైరెక్ట్గా మీ యొక్క లైక్ ఆన్లైన్ అసెస్మెంట్స్ రాయొచ్చు. తర్వాత జాబ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు.
Only one and only one batch పెడుతున్నాను Tally Prime 4.0 ఫ్రీగా. 18వ తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. 45 డేస్ 6000లో చెప్పే కంటెంట్ మొత్తం నేను ఈ కోర్సులో నేర్పిస్తాను. 6000 ఫీజులో తీసుకునే కంటెంట్ ఏదైతే ఉంటుందో ఒక బ్యాచ్కి నేను ఫ్రీగా 4.0 ఈ దీంట్లో కూడా నేను చెప్పడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ కానీ, లేదు ఒక టాలీలో పర్ఫెక్షన్ రావాలి, జాబ్లో ట్రబుల్ అవ్వకూడదు, నీట్గా ప్రతిదీ తెలుసుకోవాలి అనుకుంటే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్లో ప్రొవైడ్ చేస్తాం. ఓకే, సో ఆల్రెడీ కొందరు వేరే వేరే ఇన్స్టిట్యూషన్లో వేరే వేరే చోట్ల జాయిన్ అయ్యి నేర్చుకుంటున్నారు. అక్కడ సరిగా చెప్పట్లేదు, మీ ఛానల్లో కంటెంట్ బాగుంటుందని చాలామంది మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఓకే, మీరు ఎక్కడైనా నేర్చుకోండి, don't worry. ఇంకా తెలియని ఏవైనా ఉంటే కూడా మన ఛానల్ చూసి నేర్చుకోండి. తెలుగులోనే నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ రియల్ టైంలో ఎలాంటి ట్రబుల్స్ ఫేస్ చేయకుండా నేర్చుకోమనేదే నాకు కావాలి. ఇప్పుడు నేను రియల్ టైంలో డే అండ్ నైట్ కష్టపడి ట్రబుల్ పడి నేను నేర్చుకున్న కంటెంట్ అందరికి యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో యూట్యూబ్లో పెడుతున్నాను. మీకు ఓపిక ఉంటే ప్రతి వీడియో చూస్తూ నాకు ఈ ఆప్షన్ తెలుసా తెలియదా టాలీలో, రేపు నేను ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు ఈ ఇంటర్వ్యూలో ఈ ఆప్షన్స్ అడిగితే నేను ఏం చేయాలి, సో కాబట్టి అది నేను నేర్చుకోవాలి అనే మీలో ఇంట్రెస్ట్, ఎంతూజియాజం మీలో ఉంటే యూట్యూబ్లో చాలా కంటెంట్ 2000 వీడియోస్ పెట్టాను, నేర్చుకోండి ఓపిక ఉంటే. లేదు సార్ నేను జాబ్కి వెళ్ళాలి, ఒక సీక్వెన్స్లో కోర్సు జాయిన్ అవ్వాలి, నీట్గా ఒక్కొక్క ప్రాబ్లం సర్వీస్ కానీ, ట్రేడింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, పర్చేస్ ఆర్డర్ కానీ, సేల్స్ ఆర్డర్ కానీ, టీడీఎస్, టీసీఎస్ ఇవన్నీ ఒక సీక్వెన్స్లో నాకు కంటెంట్ అర్థం అవ్వాలి అనుకుంటే మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, బ్యాచ్కి 30 మెంబర్స్ తీసుకుంటాను. Free batch 4.0 latest version, only one batch మాత్రమే సంక్రాంతి ఆఫర్కి పెడుతున్నాను. నెక్స్ట్ బ్యాచెస్ అన్నీ కూడా 6000 ఉంటాయి, 6000 or 7000 including certification. మళ్ళీ ఈ 2500లోనే సర్టిఫికేషన్ అండ్ మెటీరియల్ ఇస్తున్నాను. 3 materials hard copy, certification direct LA education నుంచి. సో టోటల్గా రియల్ టైంలో ఎలా ఉంటుంది అనేది కూడా మీకు నేను నేర్పిస్తాను. ఇన్వాయిసెస్, రియల్ టైం ఇన్వాయిసెస్ ఎలా పోస్ట్ చేయాలి. ఓకే, సో తర్వాత మనకి ఈ విధంగా ఇన్వాయిసెస్ని పీడిఎఫ్గా కానీ, జేపీజీగా కానీ, ఎక్సెల్లో కానీ ఎలా కన్వర్ట్ చేస్తాం. ఓకే, మల్టిపుల్ ఏ విధంగా కంపెనీ రిజిస్ట్రేషన్స్ చేయొచ్చు, ఇవన్నీ కూడా మీకు కోర్సులో ట్రైనింగ్లో ఇస్తాను. ఆల్మోస్ట్ మన ఛానల్లో చూసే ప్రతి పర్సన్ కూడా, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి పర్సన్ కూడా ఆల్మోస్ట్ అతను సక్సెస్ఫుల్ అవుతాడు, అవ్వాల్సిందే. మనం ఒకటే చెప్పడం ఏంటంటే, ఇప్పుడు అందరి దగ్గర మనీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
I think Hyderabad, బెంగళూరులో వెళ్ళినా కూడా మనం చెప్పేంత కంటెంట్ చెప్పరు. మరి నేను చెప్పాల్సిన అవసరం లేదు, గొప్పలు చెప్పుకోవట్లేదు, ఇది ఫ్రాంక్. తర్వాత ఇంకా Tally ERP 9, Tally ERP 9 చెప్తున్నారు. Tally ERP 9 లేదు ఇప్పుడు మార్కెట్లో. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోవద్దండి. Tally ERP 9, Tally ERP 9 old అయిపోయింది. సో ఎవరో ఆడిటర్స్ దగ్గర ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే Tally ERP 9 ఉంది. ప్రజెంట్ Tally Prime నేర్చుకోండి. మార్కెట్లో మీరు Tally ERP 9 నేర్చుకుంటూ ఉంటే మోసపోతారు. Tally ERP 9 ఇప్పుడు లేదు. Tally Prime 4.0 latest version ఇది నేర్చుకోండి. మీరు హైదరాబాద్లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, లేకుంటే వైజాగ్లో ఉన్నా, ఒంగోలులో ఉన్నా, చిత్తూరులో ఉన్నా, కర్నూలులో ఉన్నా, దయచేసి ఇన్స్టిట్యూట్లో వెళ్ళల్లో Tally ERP 9 నేర్పిస్తే అది కాదు. Tally Prime నేర్చుకోండి. Tally ERP 9 నేర్చుకొని మళ్ళీ డబ్బులు కట్టి Tally Prime నేర్చుకుంటే ఇబ్బంది పడతారు. ఓకే, నేను ముందే చెప్తున్నాను. ప్రజెంట్ మార్కెట్లో ఏదైతే సాఫ్ట్వేర్ ఉంటుందో అదే నేర్చుకోండి. Tally Prime ఉంది, Tally ERP 9 కాదు, ముందే చెప్తున్నాను. ఓకే, సో 18వ తారీఖున Tally Prime with GST 4.0 latest version release, new batch start చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోండి. ఆల్మోస్ట్ సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి. ఇంకా ఒక 5 or 6 members నేను తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రెగ్యులర్గా నేను ఆన్లైన్ క్లాసెస్ విని నీట్గా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టాలీ అంటే ఇది అనే విధంగా నేర్పిస్తాను. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ ఉంటుంది. డెబిట్ క్రెడిట్ అనే దగ్గర నుంచి నీట్గా నేర్పించడం జరుగుతుంది. ముందే చెప్తున్నాను. మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే, కంటెంట్ నేర్చుకున్న వాళ్ళైతే 100% మీకు ఏ విధంగా మనం నాలెడ్జ్ అనేది ఇస్తామో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, సో అందుకోసం ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో నా నెంబర్కి లైక్ 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, ఫోన్ అయినా చేయండి. నా నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, only one batch, only one batch మాత్రమే. నెక్స్ట్ పెట్టే బ్యాచెస్ అన్నీ 6000 లేదా 7000 ఉంటున్నాయి. నేర్చుకున్నా అనుకున్న వాళ్ళు హోమ్ మేకర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, యంగ్స్టర్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఆల్రెడీ జాబ్ చేసే పర్సన్స్ అయినా, క్లియర్గా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని నేను చెప్తున్నాను. ఓకే, సో I think అందరూ కూడా సంక్రాంతి బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఓకే, సో మంచిగా సంక్రాంతి ఎంజాయ్ చేయండి. డే ఆఫ్టర్ టుమారో నుంచి ఇంకా డ్యూటీలోకి అందరూ వెళ్ళాల్సి వస్తుంది. ఎవరు డ్యూటీలో వాళ్ళు వెళ్తారు. 100% మళ్ళీ నేర్చుకోవాల్సిన వర్క్ చేయాల్సి వస్తుంది. ఇంకా కొత్త కొత్త స్టూడెంట్స్ అయితే నేర్చుకునే ట్రైనింగ్స్ నేర్చుకునే ఉంటారు. జాబ్ చేసేవాళ్ళు జాబ్ చేసేవాళ్ళు ఉంటారు. సో Only certification cost and material cost only 2500. Course fee అయితే ఏమీ లేదు. ఓన్లీ వన్ బ్యాచ్ మాత్రం పెడుతున్నాను. బ్యాచ్కు 30 మెంబర్స్ ఉంటారు. డైలీ 1 అవర్ 45 డేస్ ఉంటుంది కోర్స్ డ్యూరేషన్. 18వ తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. 18వ తారీఖున గుర్తుపెట్టుకోండి, 18th. So 9 to 10 ఉంటుంది బ్యాచ్. 9 నైట్ డే టైంలో అందరూ జాబ్కి వెళ్తారు కాబట్టి ఈవినింగ్ టైమే పెట్టుకుంటారు. ఓకే, ఇంకా వన్స్ అగైన్ మళ్ళీ wish you happy very Sankranti 2024. ఈ ఇయర్లో మీ యొక్క గోల్స్ని ఇన్ టైంలో రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా Lokesh Infotech institution alias Tally Lokesh నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు నిజంగా ఉపయోగకరంగా ఉంది, మీరు రియల్ టైంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా మంచిగా నేర్చుకుంటున్నారు అనిపిస్తే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్ 10 మందికి షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి. నిజంగా నా కంటెంట్ వల్ల మీరు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే చేయండి. ఉపయోగకరంగా ఉంది లేదు అనుకుంటే ఇలాంటి షేర్ చేయాల్సిన అవసరం అయితే లేదు, ముందే చెప్తున్నాను. సో మీ మనస్ఫూర్తిగా ఈ ఛానల్ ద్వారా నేను ఇది తెలుసుకోగలిగాను, రియల్ టైంలో దీన్ని రీసాల్వ్ చేయగలిగాను, నేను సబ్జెక్ట్ నేర్చుకున్నాను సో అని అనుకుంటే మనస్సాక్షిగా నాకు కామెంట్ కానీ లైక్ కానీ షేర్ కానీ 10 మందికి బీకామ్ స్టూడెంట్స్ అయినా బీఏ అయినా ఎవరైనా కానివ్వండి, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా టాలీ నేర్చుకోవచ్చు. అంటే ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేను చెప్తాను. ఓకే, సో ఈ అవకాశం జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఇంకా వన్ డే టైం ఉంది అంతే. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోండి. 18th తారీఖు new batch. Okay, thank you very much. Me Tally Lokesh.